అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణంలో పదమూడవ అధ్యాయంలో ఉన్న మొదటి పన్నెండు అధ్యాయాలు చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలాయున్నవి. వాటిని వివరించెదను, సావధానుడివై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానము ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనం చేయించుట అతి ముఖ్యము. ఒకవేళ ఉపనయనం చేయించుటకు అంత ఖర్చు చేయలేని ఎడల దక్షిణాది తాంబూలాలు సంభావనలతో తృప్తిపరిచి ఎడల ఉపనయనం చేసిన ఫలము కలుగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియున్నను, ఎంతటి దుష్కర్మలు చేసియున్నను, ఎంతటి వ్యభిచారము చేసియున్నను ఆ పాపములన్నీ పోవుటయే కాక ఎన్ని నూతులు తటాకాలు త్రవ్వించినను పైన చెప్పినటువంటి ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసిన దానికి వచ్చు ఫలము సరిదూగదు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించునే కాక తన పితృదేవతలు కూడా తరింపజేసును. ఇందుకొక ఇతిహాసము కలదు, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడైన శూరుడైన సువీరుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతియగు భార్య కలదు. ఓసారి సువీరుడు శత్రువుల రాజుచే ఓడింపబడి ఉన్నాడు. భార్యతో సహా అరణ్యముకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరాన పర్ణశాలనొకటి నిర్మించుకొని కందమూలములు ఫలాదులను భుజించుచూ ఉండెను. కాలం గడుస్తూ ఉండగా కొన్ని రోజులకు అతని భార్య ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డను అతి గారాబంగా పెంచుకొనుచున్నారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలిక ఆహారాది సదుపాయాలు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుడి వలె దినదినాభివృద్ధి నొందెను. అతి గారాబంతో పెరుగుచుండెను. ఆమెను చూచు వారందరూ కన్నుల పండుగగా ముద్దులొలుకుతూ మాట్లాడే తన ముచ్చటగు మాటలను వింటూ మైమరచిపోయేవారు. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినమున వానప్రస్థుని కుమారుడు బాలికను గాంచి ఆమె అందచందములకు ముగ్ధుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగిపోవుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పెను. తన చేతిలో పైసా అయినా సరే లేకపోయినప్పటికీ బాలికపై ఉన్నటువంటి మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరాన కుబేరుని గాంచి ఘోర తపస్సాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్రను సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపెను. అట్లా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖముగా నుండుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చుపెట్టుచు భార్యతో సుఖముగా నుండెను. అట్లా కొంతకాలం గడిచిన తర్వాత ఆ రాజు యొక్క భార్యామణి మరి ఒక బాలికకు జన్మనిచ్చింది. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనా ధనముకు అమ్ముకోవచ్చనే ఆశతో ఎదురు చూస్తూ ఉండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుణ్ణి కలుసుకొని, ఓయి, నీవెవ్వడవు? నీ ముఖవర్చస్సు చూడు, రాజవంశమునందు జన్మించిన వాడి వలె ఉన్నావు. నీవీ అరణ్యమున భార్యాబిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువేరుడు, మహానుభావా, నేను వంగదేశము పరిపాలించిన రాజు సువేరుణ్ణి. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుట చేత భార్యా సమేతముగా ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమైనది లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచే రాజభ్రష్టుడనైనందువల్ల ఈ కారడవిలోనే సకుటుంబముగా బతుకుచున్నాను. నా ఇద్దరు కుమార్తెలు అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికి వద్ద కొంత ధనమును పుచ్చుకొంటిని.
వాని
దానితో ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మములు ఆలోచింపక కన్యను అమ్ముకొంటివి. కన్య విక్రయము మహాపాతకాలలో నొకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమను నరకము అనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవునికి గాని పితృదేవతలకు గాని ప్రీత్యర్థమై ఏ వ్రతమును చేసిన గాని అవి వారు కూడా నశింతురు. అదియే కాక కన్య విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చి కొనిన పెళ్లి కుమారుడు వారింట కూడా గృహస్థ ధర్మాలు వ్యర్థమగుటయే కాక అతడు మహానరకమనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వ్యాఖ్యానించెడివారు. కావున నువ్వు రాబోవు కార్తీక మాసమున నీ రెండో కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నుడుగా ధర్మబుద్ధి గలవాడిగా కన్యాదానము చేయుము. అటుల చేసిన యెడల గంగా స్నానమాచరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయేగాక ఇంటి కన్యను అమ్ముకున్న దాని పాపఫలము కూడా తొలగిపోవును అని రాజునకు హితబోధ చేసెను. అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్యా, దేహ సుఖముల కంటే దానధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికియుండగా భార్యాబిడ్డలతో సిరి సంపదలతో సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చెడి మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జారవిడుచుకోమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకంలో రాణింపగలవారు. ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమైన వారిని లోకము గుర్తించునా, గౌరవించునా? ఐహిక సుఖము గొప్ప సుఖములు కావా? కావున నా రెండో కుమార్తెను కూడా నేనడిగినంత ధనము ఇచ్చేవారికిచ్చే పెళ్లి చేసెదను. కన్యాదానము మాత్రం చేయను అని నిక్కచ్చిగా మాట్లాడెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. కొన్ని దినములకు సువేరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి తీసుకొనిపోయి యమలోకంలో అసిపత్రమను నరకభాగమున పడవేసి అనేక విధములా బాధించిరి. సువేరుని పూర్వీకుడైనటువంటి శృతకీర్తియను రాజు ధర్మయుక్తుడు. ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌకర్యములు అనుభవించుచుండెను. సువేరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశముతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకొని వచ్చితిరి. అంతటా శృతకీర్తి, ఎరిగినంతవరకు అందరికీ ఉపకారమే చేసితిని, దాన ధర్మాలు చేసితిని. మరి నాకీ ఈ దుర్గతి ఏల పట్టినది?
నన్ను ఎందుకు ఈ నరకమున పడవేసినారు అని చెప్పి యమధర్మరాజును అడిగెను. ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతటిని సమానంగా చూసెడివాడివి. ఎట్టి పాపములు చేసి ఎరగను. మరి ఎందుకు నన్నిచ్చటకు తీసుకువచ్చారు అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శతకీర్తి శతకీర్తి, నీవు ధర్మజ్ఞుడివి. నీవెటువంటి దురాచారములు చేసి ఉండలేదు. అయినను నీ వంశీయుడైనటువంటి సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనము కాంచి అమ్ముకొనెను. కన్యనమ్ముకున్న వారికి పూర్వీకులు ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు వారును రెట్టింపు పుణ్యపురుషులైనప్పటికీ నరకమనుభవించక తప్పదు. నీచ జన్మలెత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవని ధర్మాత్ముడవని నేను ఎరుగదును. నీకు ఉపాయం చెప్పెదను. నీ వంశీయుడైన సువీరునికి మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరం దాల్చి అచ్చటకు పోయి ఆ కన్యను వేద పండితుడైన శీలవంతుడైనటువంటి ఒక విప్రవునికి కార్తీక మాసమున
అలంకృతముగా కన్యాదానము చేయుము.
అలా చేసిన యెడల నీవు, నీ పూర్వీకులు, అలానే సువీరుడు కూడా స్వర్గానికేగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసినవాడు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రికా సంతానం లేనివారు తన ద్రవ్యములతో కన్యాదానం చేసినను లేక విధి విధానముగా ఆంబోతుకు వివాహము చేయించి కన్యాదానమును ఫలమును పొందవచ్చు. కనుక నువ్వు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను చెప్పినట్లుగా చేయుము. దానివల్ల నీ పితృగణములు అన్నియు తరించును. పోయిరమ్ము అని పలికెను. శతకీర్తి యమునికి నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా నదీ తీరాన ఒక పర్ణ కుటీరంలో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాలను వివరించి కార్తీక మాసమున సువీరుని రెండో కుమార్తెకు కృత కన్యాదానం కోసం ముందుగా చతుర్వేదములు చదివినటువంటి బ్రాహ్మణ యువకునికి ఇచ్చి వైభవముగా వివాహము చేసెను. అటుల కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకమునున్న పితృదేవతలకు కలిసెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానం చేయాలని చెప్పి దీక్ష భూని ఆచరించువాడు విష్ణు సాన్నిధ్యం పొందుదును. శక్తి కలిగియుండి ఉదాసీనతగా చూచువాడు శాశ్వత నరకమునకు ఏగుదును. త్రయోదశమధ్యాయము పదమూడవ రోజు పారాయణం సమాప్తం. రేపు పద్నాలుగవ అధ్యాయం గురించి తెలుసుకుందాం.